జై సద్గురు ప్రభు మహారాజ్కి. మొట్టమొదటిగా మా గురువు గారైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి నా ఆత్మ ప్రణామాలు. మరియు ఇక్కడికి విచ్చేసిన గురువులందరికీ కూడా పేరు పేరున నా ద్వాదశ నమస్కారాలు. మరియు ఇక్కడికి విచ్చేసిన భక్తులు, ఆధ్యాత్మిక భక్తులు అందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఈ మందిరం కట్టినప్పుడు అమ్మగారు పాండ్రమ్మ అమ్మగారు, మా అత్తయ్య గారు కోటగిరి లక్ష్మమ్మ గారు, మా చిన్నత్త గారు కోటగిరి ధనమ్మ గారు, మా మామగారి చెల్లెలు భర్త మీ అందరికీ తెలుసు కందగట్ల లక్ష్మీకాంతం బాబాయ్ గారు, దాష్పల్లి మల్లయ్య తాత. ఈ మందిరం ఈరోజు మన ముందు ఇంత బ్రహ్మాండంగా ఉందంటే కాసం దయానందం గారు, వీళ్ళందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు. ఈరోజు ఇవన్నీ ఈ మందిరం ఉండబట్టి ఎవరింట్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనే సందిగ్ధం లేకుండా ఈ గురుమందిరంలో మనం ఇంత మంచిగా అమ్మగారి చతుర్థ వార్షిక ఆరాధన మహోత్సవం ఇంత బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. అయితే మామూలుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక ఇక్కడ మనకు పరమాత్మ సృష్టించినది రెండు రకాలు. ఏంటి అంటే ప్రాపంచిక జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము. అంటే ఇది సంపద అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక సంపద, ప్రాపంచిక సంపద. మరి ప్రాపంచిక సంపద అంటే మనకు దేహ సంబంధమైన ఇండ్లు, భర్త, భార్య, సంసారము, మిద్దెలు, మేడలు, ఆభరణాలు, ఇవన్నీ కూడా ఏవి ఇవి మనము నిత్యము వీటి కోసమే పోరాడుతున్నాం. కానీ మరి అవి మనకు అశాశ్వతమని తెలిసినా కూడా మళ్ళీ వాటి గురించే పోరాటం ఆరాటం చేస్తున్నాం. ఇక రెండవది ఆధ్యాత్మిక సంపద. ఇది ఎలా వస్తుంది అంటే సద్గురువు ద్వారా. అయితే ఒక గురువు లేకుండా ఒక విద్యార్థి ఒక సంవత్సరం మొత్తం కూడా ఎంత విన్నా, ఎంత చదివినా, ఎన్ని చేసినా కూడా తెలుసుకునే జ్ఞానం గురువు ద్వారా ఒక గంటలో నేర్చుకుంటాడంట. ఇది మరి ప్రాపంచిక విద్యలో ఒక అధ్యాపకుడు ఇప్పుడు మనకు ఎట్లా ఉంటుంది, ప్రైమరీ ఒక ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక గురువు, మళ్ళీ ఇంటర్కు ఒక గురువు, టెన్త్కు ఒక గురువు, పిహెచ్డిలో ఒక గురువు. మరి ఆధ్యాత్మికంగానే ఇంతమంది గురువులు చెప్పిన జ్ఞానాన్ని మనం అసలైన సద్గురువు, సత్యమైన స సద్గురువు అంటే సత్యం గురించి చెప్పేవాళ్ళు. అదేంటి అసలు సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, అదే ఏంటి అలాంటి జ్ఞానం చెప్పేవాళ్లే సద్గురువులు. ఇక మరి ఇప్పుడు మనం ఈ మనం ఏం చేస్తున్నాము, ఈ అన్ని క్షణికమని తెలిసినా కూడా వాటి కోసమే ఆరాటం చేస్తున్నాం. మరి ఇక్కడ సంపద ఏంటి అంటే దృష్టి. మన దృష్టి ఎన్ని రకాలు ఉంటుందంటే దాన్ని సంపద అనుకోవచ్చు, జ్ఞానం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మామూలుగా దే మూడు రకాలు ఉంటుంది. ఏంటి అని అంటే దేహ దృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి. మరి దేహ దృష్టిలో ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా సాధకులే. ఎప్పుడు మన మన పర సత్యాన్ని తెలుసుకునే సందిగ్ధంలో కూడా వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకోవాలి. ఎన్ని విన్నా ఎన్ని చదివినా కూడా మనము ఆచరణలో పెట్టలేకపోతున్నాం. మరి ఆ పరమాత్మ ఏం చూస్తాడు? ఆ పరమాత్మ ఎట్లా అంటే భావ బాహ్య ప్రియుడు కాదు, భావప్రియుడు. మనలో ఉన్న భావాన్నే చూస్తాడు. మరి మనము ఏ భావంలో ఉంటే అలాంటి ఫలితాన్నే పొందుతామంట. యద్భావం తద్భవతి. అయితే ఇక దేహదృష్టి ఫస్ట్ది. ఈ దేహదృష్టితో ఉన్నవాళ్ళు ఏం చూస్తారు? వీ వీళ్ళు దేహంగా ఎట్లా ఉన్నారు, వీళ్ళు పొట్టిగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, వీళ్ళు అందంగా ఉన్నారా, వీళ్ళు ఆభరణాలు ధరించారా లేదా, ఇలాంటివన్నీ దేహదృష్టితో చూస్తారు. మనకు ఒక ఉపమానం చెప్పుకోవచ్చండి ఇక్కడ. అయితే మన జనక చక్రవర్తి వారి గురువు అష్టావక్రులు. అయితే జనక చక్రవర్తి ఒకసారి వేదాంత సభ పెడతారు. అయితే అందరి గురువులను ఆహ్వానిస్తారు. అయితే అందరు గురువులు వస్తారు, తన గురువు అష్టావక్రుడు కూడా వస్తారు. అయితే అష్టావక్రుడు రాగానే ఆ సభలో అందరూ కూడా పక్కుమని నవ్వుతారు. అయితే పక్కుమని నవ్వంగానే వాళ్ళందరూ మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అందరినీ కొద్దిసేపు ఊరుకున్న తర్వాత అష్టావక్రుడు కూడా పెద్దగా నవ్వుతాడు. అదేంటి ఎందుకు నవ్వుతున్నారు మీరు అని అంటే, మీరు జనక చక్రవర్తి సభలో ఇంత వేదాంత సభలో కూడా నా బాహ్య దృష్టి చూసి మీరు నవ్వుతున్నారు, మీరు ఆత్మదృష్టిలో లేరు అంటే అష్టావక్రుడికి ఎనిమిది, తన దేహము ఎనిమిది వంకరలుగా ఉంటాయన్నమాట. అయితే మీరు అందరూ కూడా దేహ దృష్టితోటే చూస్తున్నారు, నేను ఆత్మదృష్టి అని ఆ ఆత్మజ్ఞానం తెలుసుకున్న వాళ్ళని నేను అనుకున్నా అని అష్టావక్రుల వారు నవ్వుతారు. దానికి కారణం అది. ఇక రెండో వాళ్ళు మనోదృష్టి. ఇక ఈ మనోదృష్టి ఉన్న వాళ్ళు ఎట్లా అంటే వీళ్లకు కీర్తి ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కావాలి. ఉదాహరణకు ఒక సినీ నటుడు వచ్చిండనుకో, విపరీతమైన ఆకర్షణ. మళ్ళీ లేదా ఒక రాజకీయ నాయకుడు వచ్చిండనుకో, ఆ రాజకీయ నాయకుడి వెనక వందలు వేల మంది వస్తుంటారు. కానీ మరి వాళ్ళ వల్ల ఏమైనా సందే వాళ్ళు ఏమైనా సందేశం ఇస్తారంటే మనకు ఉపయోగపడే సందేశం ఒక్కటి కూడా ఉండదు. వీళ్ళు మనోదృష్టి ఉన్నవాళ్ళు. ఇక మూడవది ఆత్మదృష్టి. ఇక వీళ్ళు ఆత్మదృష్టి కలవారు ఎవరయ్యా అంటే జ్ఞానులు. వీళ్ళు ఏంటి? వీళ్ళు సర్వము సర్వం కల్విదం బ్రహ్మ, అంతటా ఆ ఆత్మనే నిండి నిబిడీకృతమై ఉన్నది. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఐదవ అధ్యాయంలో చెప్పారు, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ శ్వపాకేచ పండితా సమ దర్శినః. అంటే మనకు ఏంటి దీని అర్థము అంటే విద్యా వినయ సంపన్న ఈయన వీళ్ళ దృష్టి అంతా కూడా పండితులయందు, పామురులయందు, కుక్క మాంసం వండుకొని తినే ఇక్కడ ఈ తాత్పర్యము చండాలునే అంతటా కూడా వాళ్ళు బాహ్యంగా చూడరు, అందరూ కూడా ఆత్మస్వరూపులే. ఈ మూడో రకం వాళ్ళు ఆత్మదృష్టి ఉన్నవాళ్ళు ఉత్తమోత్తములు. మనము కూడా ఈ దేహ దృష్టిని వీడి మాన మనోదృష్టిని వీడి ఆత్మదృష్టికి ఎదిగి జనన మరణ రహితమైన ఈ మోక్ష మార్గాన్ని, ఈ అచల మార్గాన్ని ఎంచుకొని సద్గురు ద్వారా అందరూ కూడా మోక్ష ప్రాప్తిని పొందగలరు. జై సద్గురు బ్రహ్మరాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.